Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలం ముందు మన స్తుతి అంశం దేవుని కృప. 42వ కీర్తన 8వ వచనాన్ని చదువుకుందాం. అయినను పగటి వేళ యెహోవా తన కృప కలుగున ఆజ్ఞాపించును, రాత్రి వేళ ఆయనను గూర్చిన కీర్తనయు నా జీవనదాత అయిన దేవుని గూర్చిన ప్రార్థనయు నాకు తోడుగా ఉండును. ప్రియ సహోదరి సహోదరులారా, మనము దేవుని కృప అనే మాటని అనేక వారాలుగా జ్ఞాపకం చేసుకుంటూ దేవుని స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం ముందు కూడా దేవుని కృపలో మనం జ్ఞాపకం చేసుకుంటున్న స్తుతి అంశం మనం చూసినట్లయితే, యెహోవా తన కృపను కలుగనాజ్ఞాపించును. ఆయన తన కృపను మనకి ఆజ్ఞాపించేవాడుగా ఉన్నాడు. అంటే తన కృపను మనకు కలుగు చేయాలని ఆయన ఆజ్ఞాపించేవాడుగా ఉన్నట్లుగా లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. 42వ కీర్తన కోరహు కుమారులు రచించినట్లుగా ఆదిమంగా ప్రారంభంలో మనం చేసుకోవచ్చు. ద్వితీయ స్కందము ప్రధాన గాయకునికి కోరహు కుమారులు రచించినది దైవ ధ్యానము అనే మాటని మనం చదువుకున్నాం. 7వ వచనంలో మనం చూసుకున్నట్లయితే, లేదంటే 6వ వచనంలో చూస్తే, నా దేవా నా ప్రాణము నాలో కృంగి ఉన్నది, కావున యోర్దాను ప్రదేశము నుండి హెర్మోను పర్వతము నుండి మీసారు కొండ నుండి నేను నిన్ను జ్ఞాపకం చేసుకొనుచున్నాను. నీ జల ప్రవాహ దారల ధ్వని విని కరుడు కరుడును పిలుచుచున్నది. నీ అలలన్నీయు నీ తరంగములన్నీయు నా మీదుగా పొర్లి పారి ఉన్నవి. అయినను నీ అలలన్నీయు నీ తరంగములన్నీయు నా మీదుగా పొర్లి పారి ఉన్నవి. ఆ మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే, హెర్మోను పర్వతము నుండి మీసారు కొండ నుండి నేను నిన్ను జ్ఞాపకం చేసుకొనుచున్నాను. ఎక్కడి నుంచి జ్ఞాపకం చేసుకుంటున్నారు ఇక్కడ భక్తులు? నా దేవా నా ప్రాణము నాలో కృంగిపోయి ఉన్నది. కృంగిపోయి ఉన్నప్పుడు ఆయన తన కృపను కనపరిచేవాడుగా మనం చూస్తూ ఉన్నాం. మనలో ప్రాణము కృంగిపోయినప్పుడు ఆయన తన కృపను మనల్ని వెంట కుమ్మరించి మనల్ని బలపరిచే కృపగా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. హెర్మోను పర్వతము నుండి మీసారు కొండ నుండి ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటున్నట్లుగా భక్తుని చూస్తూ ఉన్నాం. జల ప్రవాహ దారల ధ్వని విని కరుడు కరుడును పిలుచుచున్నది.
నీ అలలన్నీయు నీ తరంగములన్నీయు నా మీదుగా పొర్లి పారినవి. పారినను అలలన్నీ నా మీద పారినా, తరంగములన్నీ నా మీదుగా పొర్లి పారినా, అయినను పగటి వేళ యెహోవా తన కృప కలుగనాజ్ఞాపించెను. అంత గొప్ప దేవుణ్ణి ఉదయకాలమందు మనము కలిగి ఉన్నాం. తరంగములన్నీ అలలన్నీ మన మీద పొర్లిపారిన ఆయన కృపను మాత్రం ఆయన ఆపినవాడు కాదు. ఆయన కృపను మన మీద కలుగు చేసిన వాడుగా మనం చూస్తున్నాం. మనం కూడా అలలని శోధనలో, శ్రమల్లో, ఇరుకుల్లో, ఇబ్బందుల్లో, కష్టాల్లో, ఈ లోకంలో జీవన ప్రయాణంలో మనం జీవిస్తూ ఉండగా అనేక అలలు, సముద్రాలు అనే శోధనలు గుండా మనం వెళ్తూ ఉంటే దేవుడు మాత్రం తన కృపను మన పట్ల కుమ్మరించేవాడిగా ఉన్నాడని లేఖన భాగం ద్వారా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. 57వ కీర్తన 3వ వచనాన్ని కూడా మనం చదువుకుంటే, ఆయన ఆకాశము నుండి ఆజ్ఞ ఇచ్చి నన్ను రక్షించును, నన్ను మృంగగోరు వారు దూషణలు పలుకున్నప్పుడు దేవుడు తన కృపాసత్యములను పంపును. ఎంత గొప్ప దేవుడండి. అలలు, శ్రమలనే అలలు, శ్రమలనే తరంగాలు, శోధనలనే కష్టాలనే అలలు, తరంగములు మన మీద వచ్చినప్పుడు ఆయన మన కృపను కుమ్మరించేవాడు. మన పట్ల ఆకాశము నుండి ఆయన ఆజ్ఞ ఇచ్చేవాడు, ఆకాశము నుండి తన కృపను కుమ్మరించేవాడు, ఆకాశము నుండి ఆయన మనల్ని రక్షించేవాడు, మనల్ని మింగగోరే వాళ్ళ నుండి తన కృపను ద్వారా రక్షించేవాడు, తన కృపా సత్యములను మన దగ్గరకు పంపేవాడుగా ఈ లేఖన భాగం ద్వారా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఎంత గొప్ప దేవుడు, ఆకాశము నుండి తన కృపను కుమ్మరించే దేవుడిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. 71వ కీర్తన 11వ వచనంలో కూడా చూస్తే, నా శత్రువులు నన్ను గురించి మాట్లాడుకొనుచున్నారు, నా ప్రాణము కొరకు పొంచి ఉన్నారు, కూడి ఆలోచన చేయుచున్నారు. అయినా తన కృపను మన మీద కుమ్మరించి మనల్ని రక్షించేవాడు. క్లుప్తంగా మనం జ్ఞాపకం చేసుకుంటే మన అలలు, శోధనలు, తరంగములనే శోధనలు, శ్రమలు, కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులు, శత్రువుల మన మీద పొర్లి పారుతున్నప్పుడు ఆయన ఆకాశము నుండి తన కృపను మన మీద కుమ్మరించి మనల్ని రక్షించే కృపగల దేవుణ్ణి ఉదయకాలమందు మనం జ్ఞాపకం చేసుకొని ఆయనను స్తుతిద్దాం. దేవుడి కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవా, మీకు స్తోత్ర వందనములైనా. అలలని శ్రమలు, శోధనలు వచ్చిన మీ కృపను ఆకాశము నుండి మా మీద పంపించి మమ్మల్ని రక్షించే కృపగల దేవా, మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.